అందరికీ నమస్కారం అండి. మనం సోషల్ మీడియాలో రెండు రోజుల నుంచి చూస్తున్నాం, అమ్మ మాట ఆవిడ జయమ్మ గారు ఒక సలహా ఇచ్చారు. వర్క్ ఫ్రమ్ హోమ్ ఆడపిల్లలు ఎవరైనా ఖాళీగా ఉంటే వాళ్ళ ఖాళీ టయాన్ని ఆదాయం వచ్చే విధంగా యూజ్ చేసుకుంటారన్న ఉద్దేశంతో ఒక అమ్మాయి అడ్రస్ మనకి ఫోన్ నెంబర్ పెట్టారు ఆవిడ లింక్లో. అయితే చాలామంది ఫోన్ చేశారంట, చాలామంది డబ్బులు కట్టారంట. కొంతమందికి ఎవరికో ఇద్దరికి రాలేదు, మిగిలిన అందరికీ వచ్చిందని చెప్పేసి నేను వీడియోలో ఆవిడ చెప్పారు. అయితే దాని మీద ఎంతమంది ఎన్ని మాటలు మాట్లాడుతున్నారోనండి, చూస్తున్నాం కదా. ఇప్పుడు ఆవిడ కూడా మనిషే కదండి. ఆవిడ కూడా నాకు తెలిసి ఆవిడ కూడా ఎవరికో ఒకళ్ళకి ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతోనే ఆవిడ చెప్పిందని నేనైతే భావిస్తున్నానండి. ఎందుకంటే నేను ఒక్కదాన్నే ఆనందంగా ఉండటం కాదు, చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఆనందంగా ఉండేందుకు నా మాటైనా సహకరిస్తుందేమో అని ఆలోచించే మనస్తత్వం ఆవిడది అని నేను నమ్ముతానండి. అయితే ఈ విషయం మీద అనేక మంది పెద్ద పెద్ద యూట్యూబర్స్ కూడా వీడియో చేసి మరి ఆవిడ గురించి అట్లా మాట్లాడుతున్నారు. అది అదే పరిస్థితిలో మనం ఉంటే మనం కూడా ఎవరికైనా మంచి జరుగుద్దని చెప్పామనుకోండి, దానివల్ల ఏదో అనుకోకుండా ఒకటి రెండు అవాంతరాలు వచ్చినాయి అనుకోండి, అదే పరిస్థితి మనకెదురైతే మనం ఎంత బాధపడతామండి. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఎన్నో ఆన్లైన్ మోసాలు చూస్తున్నాం. అలాంటి జరిగే సిచ్యువేషన్లో మనం ఇలాంటి జరగడం అనేది పెద్ద ఆశ్చర్యపోనక్కర్లేదు. అలానే డబ్బులు పోగొట్టుకోమని నేను చెప్పట్లేదు కానండి, కాకపోతే ఏంటంటే బై మిస్టేక్ కొన్ని కొన్ని అలా జరుగుతూ ఉంటాయి. అంత మాత్రం చేత ఆవిడ్ని అనకూడనటువంటి మాటలు అని బాధ పెట్టడం మనకి అంత సంస్కారంగా ఉండదని నేను భావిస్తున్నానండి. ఎందుకంటే ఎవరమైనా సరే అలాంటి కొన్ని కొన్ని జరగచ్చు. అంత మాత్రం చేత ఆవిడ తప్పు పడటానికి అంత తప్పు పట్టి అంత బ్లేమ్ చేయాల్సిన అవసరం అయితే ఉండదని నేను ఆశిస్తున్నానండి. ఏంటంటే అండి, ఇప్పుడు ఆవిడ కూడా పాపం ఎన్నో బాధలు పడి వచ్చారు. మనకి చాలా వీడియోస్లో చెప్పారు, నా జీవితం ఏమీ పూల పాన్పు కాదు, ఎన్నో బాధలు పడి ఈ స్థాయికి వచ్చాను అని ఆవిడ ఎన్నో వీడియోస్లో మనకి చెప్తూ ఉంటారు. ఆవిడ ఎన్నో బాధలు పడి వచ్చారు. ఒక న్యూస్ రీడర్గా చాలా కాలం ఒక ఛానల్లో, సిటీ ఛానల్లో చేశానని చెప్పారు. ఆ ఎక్స్పీరియన్స్ కావచ్చు, ఆవిడకున్న టాలెంట్ కావచ్చు, ఆవిడ వయసుకి ఆవిడ ఎంతో బాగా ఈ వయసుకు కూడా ఆవిడ అలా చేస్తున్నారంటే నిజంగా మెచ్చుకోదగ్గ విషయమే కదండి. ఒక్కసారి ఆలోచించండి. అదే మన ఇంట్లో వాళ్ళకి అలాంటి మిస్టేక్ ఏదైనా జరిగితే, ఇలాంటి చెప్పడమే మన ఇంట్లో వాళ్ళు ఎవరైనా చెప్పి బై మిస్టేక్ అలా జరిగితే ఇంకొకళ్ళు మనల్ని అంటే మనకి ఎంత బాధగా ఉంటుందండి. అంతే కదండి. నేనైతే ఆవిడ అవకాశం వస్తుంది, ఉపయోగించుకుంటుంది. ఈ ప్రమోషన్స్ అంటారా, అవకాశం వస్తుంది, ఉపయోగించుకుంటుంది. ఎవరైనా అంతే కదండి. ఎవరో ఎవరో కష్టపడ్డా ఇప్పుడు ప్రొద్దున్నే లెగాల, వీడియో తీయాలంటే యూట్యూబర్స్ అందరికీ తెలుసు కదండి, లెగాల, రెడీ అవ్వాలా, పనులన్నీ చక్కదిద్దుకోవాలా, ఇల్లంతా నీట్గా పెట్టుకోవాలా, వీడియో తీయాలా, ఎడిటింగ్ చేయాలా, మళ్ళీ దాన్ని అప్లోడ్ చేయాలా, ఎంత పని ఉంటుందండి. మరి ఆవిడ వయసుకి ఆవిడ అంత ఒక్కరోజు కూడా వీడియో మిస్ కాకుండా పెడుతుందంటే ఆవిడ నిజంగా మనం అభినందించదగ్గ విషయం అండి. భగవంతుడు ఆవిడకి కలుగజేశాడు. ఆ విధంగా ఆవిడ తెలివితేటలతో ఆవిడ అందరినీ ఆకర్షించుకుని ఆవిడ మాట తీరుతో కాపు అనుకోవచ్చు, ఆవిడ వ్యవహరించే శైలి అనుకోవచ్చు, ఎలా అయినా సరే ఆవిడ అందరికీ చాలామందికి దగ్గరయ్యి ఆదరిస్తున్నారు అందరూ కూడా. అటువంటి ఆదరించేటప్పుడు మనం కూడా ఏదో ఒక చిన్న మిస్టేక్ జరిగినంత మాత్రాన అలా బ్లేమ్ చేయాల్సిన అవసరం లేదనేది నా అభిప్రాయం అండి. ఎవరి విషయంలో అయినా జరగచ్చు. ఇప్పుడు యూట్యూబర్స్ అందరూ చెప్తున్నారు, ఏదో ఒక ఛానల్లో పెట్టుకుని ఏదో ఒక విషయమే చెప్తేనే కానీ జెన్యున్గా ఎవరు చేస్తున్నారు అండి? ఈవిడ ఇంకా జెన్యున్గా ఆవిడ విషయాలు చెప్తున్నారు. అవునంటారా కాదంటారా? మరి అలాంటప్పుడు ఆవిడ తప్పు పట్టాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు అనేది నేను నమ్ముతున్నానండి. ఈ వీడియో కనుక మీకు లైక్ మీకు నచ్చితే లైక్ చేయండి. నమస్తే అండి.